హలో అందరికీ, ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా బ్రెడ్ తో బూరెలు చేశాను. పప్పు నానబెట్టకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈరోజు బ్రెడ్ తో బూరెలు ఎలా చేశానో చూసేయండి. ముందుగా శనగపప్పు బెల్లం చక్కగా ఉడకపెట్టేసుకుని లోపల పూర్ణం రెడీ చేసేసుకున్నాను. ఇవి చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని పక్కన పెట్టేసి తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి వాటర్లో వేసేసి ఒక్కసారి ఇలా తడిపేసుకుని ఉండలు చేసుకున్న పూర్ణం లోపల పెట్టేసుకుని పైన ఇలా అంతా రౌండ్లా చుట్టేసి చక్కగా అన్నీ రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, చక్కగా చుట్టేసుకుని అవి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని హై ఫ్లేమ్లోనే చేసేసుకోవచ్చు. బ్రెడ్ తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని వేడివేడిగా బ్రెడ్తో బూరెలు క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.